అందరి కొరకు మేమందరం కలిసి ఒక శుభవార్తను తీసుకొచ్చామండి. ప్రియమైన వారలారా, ఆ శుభవార్త ఏంటి? ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం చాలా రకరకాల పనులు చేస్తామండి. రకరకాల ఉద్యోగాలు చేస్తాం, రకరకాల వ్యాపారాలు చేస్తాం, రకరకాల పొలం పనులు చేస్తాం. మరి ప్రతి ఒక్కరు ఏదో ఒక ప్రొఫెషన్లో ఉంటామండి. కానీ శుభవార్త అంటే ఏంటి అది? ఆ శుభవార్త దేనికి? రక్షణకి శుభవార్త అండి, శరీరానికి కాదండి, ఆత్మకి శుభవార్త అండి. ఈ యొక్క మన యొక్క ఈ ప్రాంత ఆ ప్రజలందరికీ కూడా ఒక విషయాన్ని చెప్పడానికి వచ్చామండి. ప్రేమైన వాళ్ళరా, నా అక్క చెల్ల అన్నదమ్ముడా, చాలా పనులు చేస్తూ ఉంటారు, చాలా బిజీగా ఉంటారు జనాలు. కానీ కానీ చూడండి, ఆత్మకి రక్షణ ఉందండి. ఆత్మ చనిపోతే, మనం చనిపోతే ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? శరీరం మట్టిలో తీసాం కాబట్టి మన్ను అయిపోతుందండి. దేవుడు తన స్వహస్తాలతో తన స్వరూపమందు తన పోలిక చొప్పున నేల మంటిని తీసి నరుణ్ణి నిర్మించి తన జీవవాయువును ఊది నరుడికి జీవాత్మనిచ్చాడండి. మనిషి పోతే మళ్ళీ శరీరం మట్టి అయిపోద్ది, కానీ ఆత్మ ఉందండి. అది అక్కడ పరమాత్ముడి దగ్గరికి వెళ్ళాలి అంటే, ఆ ప్రభు దగ్గరికి వెళ్ళాలి అంటే ఒక రెండు మార్గములు ఉన్నాయండి ప్రియమైన వాళ్ళారా. ఆ రెండు మార్గములు ఏంటి? ఒకటి మంచి మార్గం, ఒకటి చెడు మార్గం. చాలా మంది చూడండి, చాలా మంది చెడు మార్గాల్లో ఉన్నారండి. రోజు తల్లిదండ్రులు ఎంతో కష్టపడి బిడ్డలు చదివించి కాలేజీలకు పంపించి వాళ్ళకు ఉన్నతమైన స్థలముల్లో ఉండాలని, పిల్లలకు మాకన్నా పిల్లలు బాగోవాలని తల్లిదండ్రులు రెక్కల ముక్కలు కష్టపడి రెక్కల ముక్కలు చేసుకొని కష్టపడి బిడ్డలను చదివిస్తూ ఉంటే పిల్లలు, చంటి పిల్లలేంటి, పెద్దలేంటి, వయసున్న వాళ్ళేంటి, యవ్వనస్తులేంటి, ప్రతి ఒక్కరు కూడా చూడండి అనేకమైన డ్రగ్స్కి, అనేకమైన వ్యసనాలకి, అనేకమైన చూడలేని అశ్లీలత చిత్రాలకి బానిస అయిపోయి ఈనాడు చాలా మంది యవ్వనస్తులండి అడవరం జైల్లో చాలా మంది ఉన్నారండి. ప్రియమైన వాళ్ళరా, భయం లేదండి. తల్లిదండ్రులు అంటే భయం లేదు, పెద్దవాళ్ళంటే భయం లేదు, దేవుడు అంటే భయం లేదు. చనిపోతే ఎక్కడికి వెళ్తామో తెలీదు. చనిపోతే ఎక్కడికి వెళ్తాం మనం? ఎక్కడికో పోతాంలేండి, మత్తు అయిపోతాం, ఏదో కాల్ చేస్తారు, ఏదో చేసేస్తారు అనుకుంటారు ప్రియమైన వాళ్ళరా. కానీ కాదు, నువ్వు దేవుడికి చాలా ఇష్టమైన వాడివి, నువ్వు దేవుడికి చాలా ఇష్టమైన దానివి. ఆ ప్రేమ చొప్పున ఎదిగోండి, మేము రక్షింపబడి మేము రక్షింపబడి మీ మధ్యలోనికి వచ్చి, ఆ రక్షణ అంటే అర్థమేంటి, ఆ ఆత్మ అంటే అర్థమేంటి, ఆత్మకి రక్షణ ఉందంటే అర్థమేంటి, ఆ అర్థం చెప్పడానికే మేము మీ దగ్గరికి వచ్చామండి.
ప్రేమైన వాళ్ళరా, బైబిల్ గ్రంథంలోన ఒక గుడ్డివాడు ఉన్నాడండి. ఆ గుడ్డివాడు ఎక్కడికి వెళ్ళినా తనకి ఏమీ లేదని చెప్పి రోడ్డు పక్కన కూర్చొని అడుక్కుంటూ ఉంటాడు. కానీ ఎవరు కూడా పట్టించుకున్న వారు లేరు. ఆ రోడ్లోంచి ఇలా మీ వీధిలో నుంచి యేసు ప్రభు వారు అనేక మంది శిష్యులతోని వెళ్తూ ఉండగా వెళ్తూ ఉండగా ఆ గుడ్డివాడికి చెప్పారు, అదిగో యేసు ప్రభు వారు వస్తున్నారని చెప్పి. వెంటనే అతని దగ్గర ఉన్నవన్నీ వదిలేసి వెంటనే అండి చూడండి, కర్ర గాని అతనికి ఏవి ఆశ్రయగా ఉండాలో ఏవి కావాలో అవన్నీ విడిచిపెట్టేసి, నజరేయుడైన యేసు నన్ను విడిచిపోకయ్యా, ఇదిగో అయ్యా నాకు దృష్టి కలుగ చెయ్యి అని చెప్పి అతన్ని బ్రతిమలాడుకున్నాడండి. యేసు ప్రభు వారు పిలిచి, నా నుంచి నువ్వేం కోరుకుంటున్నావు? అయ్యా నాకు కన్ను దృష్టి లేదయ్యా, నాకు కళ్ళు కనపడవయ్యా, నువ్వు కళ్ళుని ముట్టుకొని నాకు కళ్ళు ఇవ్వయ్యా అని చెప్పి ప్రాధేయపడి అడుగుతూ ఉంటే ఆయన ముట్టుకొని, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచెను, నీ నమ్మకం ఎంత గొప్పది. చూడండి, ఒక నమ్మకం అండి. ఆ నమ్మకం వల్లే ఈ రోజు మేము ఇక్కడ ఉన్న అనేక మంది రక్షింపబడ్డాము, అనేక మంది రక్షణ పొందాము, అనేక మంది మా ఆత్మకి చావు లేదని ధైర్యంగా చెప్పడానికి మీ మధ్యలోకి రావడానికి జరిగిందండి. నా ప్రియమైన అక్క చెల్లె అన్నదమ్ముడా, నీ ఆత్మకి చావు లేదు. ఇది మా మతము కాదండి, ఇది ఇది మార్గం. ఆ మార్గం ఎక్కడికి? పరలోక రాజ్యానికి. ఆ యేసు ప్రభు వారు చెప్పిన మాట పాప పరిహారార్థానికి. ఆ పాప పరిహారార్థం అంటే ఏంటి ప్రేమైన వాళ్ళరా? నీ కోసం నా కోసం అతను ప్రాణం పెట్టాడండి. అతను ప్రాణం పెట్టి తిరిగి లేచి మూడో దినాన లేచి పునరుద్ధానుడయ్యి నీ మధ్యన నా మధ్యన ఆయన సంచారం చేస్తున్నాడండి. ఆయన్ని చావు బంధించలేకపోయింది. చావు లేదు. దేవుడికి చావు ఉంటుందా? ఆయన రాయ రప్ప కాదండి, మాట్లాడే దేవుడు. నువ్వు ఏడుస్తుంటే ఎత్తుకున్న దేవుడు, నువ్వు కావాలనుకున్న దేవుడు. ఇదిగోండి, మీ మధ్యలోనికి ఆయన తప్ప మమ్మల్ని ఎవరు తీసుకొని రాలేదు. ఆయన ప్రేమ మేము మీకు పంచాలని, మేం పొందిన అనురాగం మీకు చెప్పాలని. మీకు నెమ్మది లేదు, మీకు మనశ్శాంతి లేదు, మీకు శాంతి లేదు. ఎవరు బాధపడుతున్నారో, ఎవరు ఏ స్థితిగతుల్లో ఉన్నారో వాళ్ళందరి కొరకు ఒకటే ఇస్తున్న మాట, ఇదే రక్షణ దినము. మేము ఎక్కడికి వెళ్ళాలి? మా ఆత్మ రక్షణ ఎలాగ కలుగుతుంది? హల్లెలూయా. మీ ఆత్మ రక్షణ ఎక్కడ దొరుకుతుందని మీ ఎవరికైనా డౌట్ ఉండొచ్చండి ప్రియమైన వాళ్ళరా. మీరు ఎక్కడికి వెళ్ళవలసిన పని లేదు, మీరు ఎవరికి ఏమి ఇవ్వాల్సిన పని లేదు. మీరున్న ప్రదేశాల్లో, మీరు కూర్చున్న చోట, మీరు నుంచున్న చోట, మీరు పడుకున్న చోట, పని చేస్తున్న చోట, వింటున్న చోట, ప్రేమైన వాళ్ళరా, ఈ మాటలు వినిపిస్తున్న మీ అందరికీ హృదయంలో ఒక మాట, ప్రభువా ఇదిగో నా చేయిని పట్టుకో అయ్యా, నన్ను ప్రేమించావా తండ్రి? నిన్ను నిజంగా ప్రేమిస్తున్నాడు దేవుడు. హల్లెలూయా. కిందన బగబగమండే అగ్నిగుండం ఉందండి ప్రేమైన వాళ్ళారా, నరకం ఉందండి, యాతన ఉందండి, అక్కడ పురుగు చావదు, అగ్ని ఆరదు. అలాంటి అగ్నిగుండంలోనికి పడడానికి మాకు ఇష్టం లేక మీ మధ్యలో నా ప్రేమను చెప్పడానికి, ఆయన పరిచయం చేయడానికి మీ మధ్యలోకి రావడం జరిగిందండి. సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగ చేస్తాను, నీ పాప భారము నేను మోస్తాను, నీ సమస్య నాకు చెప్పు, నీ పాప భారాన్ని నేను తీసుకున్నాను ఆల్రెడీ. మనం పాపంలోంచే పుట్టామండి, పాపంలోనే ఉన్నామండి, పాపమే చేస్తున్నామండి. పాపం అంటే ఏంటి? అబద్ధం ఆడడం కూడా పాపమే, దొంగతనం కూడా పాపమే, దూషణకరమైన మాటలు కూడా పాపమే. ప్రియమైన వాళ్ళారా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇంకా నువ్వు రక్షణ పొందలేదా? ఇదే అనుకూల సమయము. నువ్వు నమ్ముతున్నావా? నువ్వు నమ్ముతున్నావా? నమ్మితే నా మహిమ నీకు చూస్తావు. హల్లెలూయా. శూన్యములో ఇంత అందమైన సృష్టిని చేసిన దేవుడు నీ జీవితం బాగు చేయాలని ఆశపడి ఇదిగో నీ మధ్యలోనికి ఈ మాటల్ని పంపించాడండి. ఎవరే కష్టాలు ఉన్నారో, బాధలు ఉన్నారో, ఇబ్బందులు ఉన్నారో, ఇరుకులు ఉన్నారో అందరికీ కూడా ఒకటే మాట, ఒకటే పిలుపు, ఇదే రక్షణ దినము. నీ ఆత్మకి చావు లేదు, నువ్వు చాలా విలువైన దానివి, నువ్వు చాలా విలువైన వాడివి దేవుని దృష్టిలోనా. నువ్వు కావాలి దేవుడికి, నిన్ను ప్రేమిస్తున్నాడు దేవుడు. హల్లెలూయా. చాలా మంది నిజాలు చెప్తే ఎవరు వినరండి, చాలా మంది దేవుడి మాటలు చెప్తే ఎవరు వినరండి. మీ ప్రాంతాన్ని ప్రేమించాడు దేవుడు, నిన్ను ప్రేమించాడు. నువ్వే స్థితిలో ఉన్నావో ఒక్కసారి ఆయన్ని అడుగు, ప్రభువా నన్ను పట్టుకో, నా చేయి పట్టుకో, నా పాపాన్ని క్షమించు, నా పాపాన్ని క్షమించయ్యా. ఎక్కడా నీకు పాప పరిహారార్థము దొరకదండి. పాపము పోవాలంటే ఆయన రక్తాన్ని ఆశ్రయించాలి కంపల్సరీ. హల్లెలూయా. నీ ఆత్మకి చావు లేదు. ఇదే అనుకూల సమయము. పాప భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నీకు విశ్రాంతిని కలగ చేస్తానని ఆయనే చెప్తున్నారండి. ఇది మార్గం అండి, ఇది మార్గము, మతము కాదు. నేనే మార్గం అన్నారు ఆయన, నేనే సత్యం అన్నారు. ఆ సత్యము దారికి మీరు రమ్మని, ఆ సత్యము తెలుసుకోమని మీకు చెప్పడానికి మేమందరం వచ్చామండి. ప్రియమైన వాళ్ళరా, ఈ కొద్ది మాటలు దేవుడు మనందరి వినికిల్లో దీవించును గాక. మన మధ్యలో సేవకులు ఉన్నారు, ప్రార్థన చేస్తారు.